నమస్తే. కక్కిరాలపల్లి ప్రజలకు అనునిత్యం సేవలు చేస్తూ ప్రజల మధ్యలో ఉంటూ నేనున్నా అంటూ కష్టసుఖాల్లో పాల్పంచుకునే లక్ష్మణరావుతో మనం ఉన్నాం. అధికారం కోసం కాదు, అభివృద్ధి చేస్తా, కక్కిరాలపల్లిలో అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అంటున్నాడు. అలా లక్ష్మణరావు ఏం మాట్లాడుతున్నాడు, వాళ్ళ అభివృద్ధి ఏంది, వాళ్ళ ఆలోచన ఏంది, గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేద్దాం అనుకున్నారు అనేది విషయాన్ని లక్ష్మణరావుతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
TV9 న్యూస్కు అభినందనలు, మీరు వచ్చినందుకు శుభ సూచకము. గతంలో 10 సంవత్సరాల కింద నేను సర్పంచ్గా ఎంపీటీసీగా ఓడిపోయినా కూడా ఫండ్స్ congress పార్టీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మినీ వాటర్ ట్యాంక్ ఎస్సీ కాలనీలో, ఒంటరి కాలనీలో సిమెంట్ బాయి, ఒంటరి కాలనీలో పైప్ లైన్ వేసిన, స్కూలు పిల్లలు హై స్కూల్ ప్రైమరీ స్కూల్ కట్టించాను. గతంలో ఓడిపోయినందుకు కూడా నా సాయశక్తుల ఊర్లే అభివృద్ధి పనులు చేసిన Kakkiralapalli గ్రామంలో సీసీ రోడ్లు, సైడ్ కాలువలు, మినీ వాటరు, వాడు మా నాన్న గతంలో సర్పంచ్ ఉండే మినీ ట్యాంకర్ కూడా తయారు చేయించి ఊరు గ్రామంలో 10 సంవత్సరాల కింద అప్పుడు ట్యాంకర్లు గిట్ల లేవు. నాన్న ఉన్నప్పుడు ఒక ట్యాంకర్ కట్టించిండు. తర్వాత నేను మా నాన్న జరిగిపోయినప్పుడు మా ముగ్గురు అన్నదమ్ములం కలిసి ఊరికి అభివృద్ధి సహాయ సహకారాలు చేసి మినీ ట్యాంకరు మా సొంత ఖర్చులతోని ట్రాక్టర్ చేసి వాడవాడకు నీళ్ళు కూడా అది చేసినాము. గతంలో అయిపోయింది. ఇప్పుడు కూడా
ఇప్పుడు ప్రస్తుతం మీరు గెలిస్తే కక్కిరాలపల్లికి ఎలాంటి అభివృద్ధి చేస్తారు, దాని గురించి ఒకసారి చెప్పండి.
మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. నాకు జనరల్ అయినా కూడా మా భార్యను నిలబెట్టించిన ఇంటింటికి వాడవాడ తిరిగితే పరిస్థితి చాలా విచిత్రంగా ఉన్నాను. గతం ఉన్న లీడర్ల విషయాలు కూడా కొందరు మా ఊరు ప్రజలు చాలా చిత్రంగా విచిత్రంగా చెప్పారు. నేను ముందుకు వస్తున్నా. ఫండ్స్ అధికారంలో congress ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు నాగరాజు గారు ఉన్నారు. వారి సహాయ సహకారాలతోని ఫండ్స్ తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఎంపీ కావ్య గారు ఉన్నారు. వారి ఎమ్మెల్సీ కావ్య, ఎంపీ కావ్య గారు, ఎమ్మెల్యే నాగరాజు గారు ఎమ్మెల్సీ నుంచి ఫండ్స్ తెచ్చి ఊరికి అభివృద్ధి పనులు సాయశక్తుల కృషి చేయగలుగుతారని ప్రార్థన గ్రామ ప్రజలకు.
అధికార పార్టీ అండదండలతో అధికార పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులు. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కానీ, కడియం కావ్య కానీ, ఇంకా ఉన్న సీతక్క కానీ, తర్వాత కొండ సురేఖ కానీ, ఈ పెద్ద నాయకులు మంత్రులు కూడా నాకు అత్యంత సన్నిహితులు. కక్కిరాలపల్లికి కావలసిన నిధులు తీసుకొస్తా, కక్కిరాలపల్లిని అద్భుతంగా తీర్చిదిద్దా అని చెప్పేసి లక్ష్మణరావు మనతో అంటున్నాడు. ప్రస్తుతం అభ్యర్థి అక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అక్క చెప్పండి.
అందరికీ నమస్కారం, చిన్నలు పెద్దలు అందరికీ నమస్కారం. నేను జనరల్ కాబట్టి నేను మహిళగా నిలబడ్డాను. నేను 3 సార్లు గతంలో ఓడిపోయాము. ఈ ఒక్కసారి ఛాన్స్ ఉంది కాబట్టి నిలబడ్డాం. తప్పకుండా మా నుంచి పనులు ఓడిపోయినా కూడా చాలా పనులు చేశాము.
మా మామగారు కాయమ్మలో కూడా చాలా చేశారు. అలా అదే విధంగా నేను కూడా కంపల్సరీ చేస్తాను. ఏ విధంగా ఎవరు పిలిచినా లక్ష్మక్క అంటే కంపల్సరీ సహాయం చేస్తాను. నేను అందరికీ తోడు నీడగా తప్పకుండా ఉంటాను. నన్ను ఆశీర్వదించండి. అందరూ ప్రచారం ఏం చేస్తున్నారు అంటే దొరలు ఊర్లో ఉండరు, దొరల పెత్తనమేనా, దొరలేనా ఇంకా అంటున్నారు. లేదు, మేము సిటీలో ఉండట్లేదు, ఊర్లోనే ఉంటాము, ఊర్లోనే పనులు చేస్తాము. ఏ టైంలో మీకు అక్క అని పిలిస్తే నేను పలకకపోతే చెప్పండి, కంపల్సరీ ఇక్కడే ఉంటాను, ఇక్కడే పనులు చేస్తాను. యూత్కు వాళ్ళకి ఏది కోరినా అది చేస్తాను తప్పకుండా. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తును గెలిపిద్దాం, కత్తెర గుర్తును గెలిపిద్దాం. Thank you. ఊరును కన్న తల్లిని ఎప్పుడు మరవను. నేను పుట్టింది ఇక్కడే, పడింది కూడా ఇక్కడే, అత్తగారు ఇక్కడే, నేను పుట్టడం కూడా ఇక్కడే, మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే. నేను ఎప్పుడూ మరవను.
ఉన్న అభివృద్ధి ఏంటి అనేది చేసి చూపిస్తా అంటున్నాడు. ఈ లక్ష్మక్క లక్ష్మణ్ రావుల ఆధ్వర్యంలో మరొకసారి కక్కిరాలపల్లి అద్భుతంగా డెవలప్ చేస్తాం, మాకు ఒకసారి అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ హరీష్తో కుమార్, వరంగల్.
గ్రామంలో కక్కిరాలపల్లి గ్రామంలో గత 20 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈసారి మార్నేని బాబురావు గారి కుమారులైన మార్నేని లక్ష్మణరావు గారి కోడలు మార్నేని లక్ష్మి గారు ముందుకొచ్చిండ్లు. ఇంతకుముందు గతంలో 2 సార్లు ఓడిపోయినని గ్రామ ప్రజలందరూ వారి యొక్క కొన్ని వివిధ కారణాల వల్ల వారు లీడర్ల ఒక కొన్ని అవినీతి పనుల వల్ల ఓడిపోయిన వాళ్ళు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ప్రజలు ఏంటంటే కక్కిరాలపల్లి ప్రజలందరూ వారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే కత్తెర గుర్తుకు ఓటేసి వాళ్ళ మా అమూల్యమైన ఓటు ద్వారా మార్నేని లక్ష్మిని గెలిపిద్దామని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. ఇది ఒక ప్రజా తీర్పుకు ఒక కక్కిరాలపల్లి కాదు, రాష్ట్ర స్థాయిలో కక్కిరాలపల్లి ఒక ఆదర్శంగా నిలవబోతుంది. మార్నేని లక్ష్మిని గెలిపించి మేము సాధించుకుంటామని సబ్బన్న వర్గాలు ఆమెకు బ్రహ్మరథం పట్టే కార్యక్రమం నడుస్తుంది. ప్రచారంలో మీరు అందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్క మీడియా చూస్తున్నారు, ప్రతి ఒక్క ప్రజలు చూస్తున్నారు. ప్రచారంలో ఏంటంటే మార్నేని లక్ష్మికి బ్రహ్మరథం పట్టుతున్నారు. మీరు కూడా చూస్తున్నారు మీడియా మిత్రులందరూ. అన్ని మీడియాలు కూడా అన్ని విలేజ్ కూడా కక్కిరాలపల్లి వైపు చూసే ఒక ఆలోచన వస్తుంది. కక్కిరాలపల్లి ఏం జరుగుతుంది, ఒక ఆదర్శ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఆ విలేజ్కి అన్ని వర్గాలకు ఈ కుల మతాలు భేదాలు లేకుండా వాళ్ళు సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈసారి మార్నేని లక్ష్మిని అధిక మెజార్టీతో గెలిపించి వాళ్ళను ఆశీర్వదించాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. కత్తెర గుర్తుకే.
అధికారంలో లేకున్నా తను వాళ్ళ డాడీ ఉన్నప్పటి నుంచి ఊరికి చాలా మంచి పనులు చేసుకొచ్చిర్రు. ఎండాకాలంలో వాటర్ పంపించిర్రు, మాకు ఈడ వడ్డరి కాలనీలో బావి తవ్విచ్చిర్రు, ఈడ పైప్ లైన్లు వేయించిండ్రు, కాశీళ్ళల్లో కూడా నీళ్ళ ట్యాంకి కట్టించిర్రు, చాలా సేవలు చేసిండ్రు. మహిళలు మనకు అర్థం చేసుకొని మెదులుకొని ఆ మహిళలను గెలిపిస్తే మనం మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఆమె కూడా దయాగుణము, ఏదైనా కాదనదు, ఏదైనా కూడా మంచి చేస్తానే ఉద్దేశంతో మేమందరం ముందుకొచ్చి ఆమెకు సపోర్ట్ చేస్తున్నాం. లక్ష్మక్కను గెలిపియాలి.
అందరికీ నమస్కారం. పార్టీల అధికారంగా ఇదివరకు అందరు లక్ష్మక్క వాళ్ళు పనిచేసిండ్రు. ఇప్పుడు కూడా వాళ్ళని గెలిపించుకొని పనులు చేస్తామని అన్నాం. ఇప్పుడు మాకు trs ప్రభుత్వంలో అయినా కూడా మేము కూడా పనులు చేసినాం. సీసీ రోడ్లు పోసినాం, అంగన్వాడీ కట్టించినాం, మిషన్ మీద పనులు చేసినాం. మేము కూడా అన్ని పనులు చేసినాం. ఇప్పుడు కూడా congress ఉంది కాబట్టి గెలిపించుకుంటే మళ్ళీ పనులు చేస్తామని అందరు పై వాళ్ళ అధికారులు అందరికీ congress ఉంది కాబట్టి చేస్తామని మేము హామీ ఇస్తున్నాం.
లక్ష్మణ్ రావు గారు మాకు అన్ని తీర్ల సహాయం చేసిల్లు కాబట్టి మేము గెలిపిస్తున్నామని చెప్తున్నాం. మా ఊరికి లక్ష్మణరావు ఓకే.